Lotti Pitta Potti Meda. మనం ఉంటున్న ఈ ప్రపంచాన్ని దేవుడు సృష్టి చేసినప్పుడు జంతువుల్లోనూ పక్షుల్లోనూ కొన్నిటికి అసంతృప్తి కలిగింది. కొంగమెడ మొదట చిన్నదిగా ఉండటం, పొడుగు మెడ కావాలని అది కోరుకునే వరకు దాన్ని బ్రహ్మ మరమ్మత్తు చేయటం, ఆ కథ లోగడ మనం చెప్పుకున్నాం. అలానే లొట్టిపిట్టకు మొదట్లో దేవుడు పొడుగు కాళ్ళు పొట్టి మెడ పెట్టాడు. అందుచేత అది మేత మేయడానికి, నీళ్లు తాగడానికి చాలా కష్టపడుతూ ఉండేది. అట్టే కాలం ఈ అవస్థ పడలేక లొట్టిపిట్ట ఒక గుహలో పడుకొని కళ్ళు మూసుకొని ఘోరమైన తపస్సు ప్రారంభించింది. చివరకు ఒక రోజున దేవుడు ప్రత్యక్షమై, ఓ లొట్టిపిట్ట, నీ తపస్సు మెచ్చాను, ఏం కావాలో కోరుకో అనే వరకు అది దేవునికి సాష్టాంగపడి, దేవాదిదేవా, నాకేం కావాలో నీకు తెలియదా? అయినా కోరుకోమన్నావు కనుక మనసు విప్పి కోరుకుంటున్నాను అని, నా శరీరంలో అవయవాలన్నీ చక్కగా అమర్చావు, కానీ కాలికి తగిన పొడవు మెడకు లేకపోవటం వల్ల చాలా చిక్కుగా ఉంటున్నది. అందుచేత పొడవైన కంఠం అనుగ్రహించి పుణ్యం కట్టుకోవాల్సింది అని కోరింది. సరే, నీ కంఠం ఒక యోజనం పొడవు విస్తరించుగాక అంటూ దీవించి బ్రహ్మ అంతర్ధానమైనాడు. బ్రహ్మ వరం ఇవ్వగానే గుహలో పడుకొని ఉన్న ఆ లొట్టిపిట్ట మెడ యోజనం దూరంలో ఉండే ఒక మహారణ్యం వరకు పెరిగిపోయి అక్కడ ఆగింది. ఇప్పుడు లొట్టిపిట్ట గుహలో నుంచి మెడ చాచి యోజనం దూరంలో చుట్టుపక్కల ఉండే రకరకాల చెట్లు, పళ్ళు, మహానదుల్లో ప్రవహించే తీయటి నీరు ఆరగించి హాయిగా ఉంటుంది. అది తన తిండి తిని తన గొడవ చూచుకుంటూ ఉంటే బాగానే ఉండిపోను. కానీ బ్రహ్మ ఇచ్చిన వరం వల్ల క్రమంగా లొట్టిపిట్టకు గర్వం ఎక్కువైపోయి దుండగాలు చేయని ఆరంభించింది. సింహం నిద్రపోతూ ఉంటే దాని జూలు పట్టుకొని ఊపటం, ఆడపులి తన పిల్లలకు పాలిస్తూ ఉంటే పులి పిల్లలను నోటితో కరిచి ఎక్కడికో విసిరివేయడం, ఇలా ఆ ప్రదేశమంతా గగ్గోలు పరిచి చిందరవందరగా చేసివేసేది. అప్పుడు జంతువులన్నీ బ్రహ్మ వద్దకు పోయి మొరపెట్టుకోగా, అలాగా, దాని పని నేను సరిచేస్తా, మీరు వెళ్ళండి అని చెప్పి బ్రహ్మ మర్నాడు బ్రహ్మాండమైన వర్షం కురిపించాడు. లొట్టిపిట్ట శరీరం గుహలో ఉందిగా, దాని మెడ యోజన దూరాన అరణ్యంలో ఉన్నదేమో. ఆ ఘోర వర్షంలో మెడ కూడదీసుకోవటానికి వ్యవధి లేక దాన్ని ఒక దట్టమైన తుప్పలో దూర్చి కిక్కురు మనకుండా పడుకుంది. ఆ దారిన వస్తున్న నక్క ఒకటి దాన్ని చూచి ఏదో చచ్చిన జంతువు అనుకొని లొట్టిపిట్ట మెడ కటుక్కున కొరికివేసింది. అప్పుడు వేలాడిపోతూ ఉన్న మెడతో లొట్టిపిట్ట బ్రహ్మ వద్దకు పోయి, దేవా, బుద్ధొచ్చింది, గర్వం అణిగింది అని మొరపెట్టుకునే వరకు బ్రహ్మ జాలి దలిచి నక్క కొరికినంత మేరకు దాన్ని కంఠం తీసి మెడను మళ్ళీ జాగ్రత్తగా కుట్టి పంపించాడు. అప్పటి నుంచి లొట్టిపిట్ట మెడ అట్టే పొడుగ్గా కాకుండా పొట్టి కాకుండా ఈనాడు మనం చూస్తూ ఉన్న ఆకృతిలో అమర్చింది. ఎవరిని ఏ విధంగా చూడాలో సర్వాజ్ఞుడైన ఆ సృష్టికర్తకే తెలుసు. కనుక అది కావాలి ఇది కావాలి అని మనకు మనం కోరడంలో అర్థం లేదు. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.